నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక హైవే రోడ్డు ఫేస్తో ఉన్నటువంటి ఒక కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ కమర్షియల్ ల్యాండ్ని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు పూర్తి వివరాలు, అన్ని వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి అడవినెక్కలం ఏరియా అండి. ఇది నూజివీడు విజయవాడ హైవే ఫేస్ గల కమర్షియల్ ల్యాండు. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి తొమ్మిది వందల గజాలు, అంటే తొమ్మిది వందల గజాలు నాలుగు వైపుల రోడ్డుతో తొమ్మిది వందల గజాలు కమర్షియల్ ల్యాండ్ సేల్కుంది. ఇది పడమర వైపు వచ్చి విజయవాడ నూజివీడు హైవే రోడ్డు అండి. విజయవాడ నూజివీడు వంద అడుగుల హైవే రోడ్డు ఫేసు, పడమర రోడ్డు హైవే ఫేసు. అలాగే దీని చుట్టూ మూడు రోడ్లు ఇరవై నాలుగు అడుగుల రోడ్లు అండి. ఈ యొక్క నాలుగు రోడ్లు గల తొమ్మిది వందల గజాలు మనకి ఆఫ్గా కూడా ఇస్తారు. ఆఫ్గా ఇస్తే మనకి మూడు రోడ్లతోటి నాలుగు వందల యాభై గజం వస్తుంది. అలాగే ఈ సైట్ మీకు పూర్తి కమర్షియల్ అండి. మీకు పూర్తి కమర్షియల్. విజయవాడ సిటీకి అతి దగ్గరగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ సైటు, అలాగే గన్నవరంకి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సైటు పూర్తి కమర్షియల్ అండి. గన్నవరం ఎయిర్పోర్ట్కి పదిహేను కిలోమీటర్ల దూరం, విజయవాడకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరం. అలాగే Vijayawada Hyderabad N H five inner ring road బైపాస్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకి ఈ యొక్క హైవే రోడ్లో పదహారు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఇది N R I engineering college, N R I engineering college దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు పూర్తి కమర్షియల్ అండి. ఇక్కడ స్టూడెంట్స్ హాస్టల్కి కానీ, అలాగే కళ్యాణ మండపానికి కానీ, అపార్ట్మెంట్లకు కానీ, గోడౌన్స్కి కానీ, అలాగే పెట్రోల్ బంకుకి కానీ ఉపయోగపడేటువంటి పూర్తి కమర్షియల్ బిట్టు తొమ్మిది వందల గజాలు లేదా నాలుగు వందల యాభై గజాలు, అలాగే రెండు వందల ఇరవై గజాలుగా మనకి కమర్షియల్ సైట్లు ఉన్నాయి హైవే రోడ్ పేస్ మీద. ఈ యొక్క సైట్లు మనకి ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కాలేజీ ఉన్నటువంటి గోపాలపురం, అంటే అడవినెక్కలం దగ్గర, ఏదర అడ్డ రోడ్డు దగ్గర ఉన్నటువంటి అడవినెక్కలం గోపాలపురం కాలేజీ ఏరియాలోనండి ఈ సైటు. ఇది నాలా కన్వర్షన్ చేసి గజాల్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నటువంటి ఈ సైటు మనకి అన్ని రకాలుగా యూజ్ అయ్యేటువంటి సైట్ అండి. మీ యొక్క వ్యాపారాలకు ఉపయోగపడే ఈ యొక్క సైట్ తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది మనకి విజయవాడ సిటీకి, ఇటు గన్నవరం సిటీకి, నూజివీడికి, హనుమాన్ జంక్షన్కి, అలాగే రామవరప్పాడు ఇన్నర్ రింగ్ రోడ్డుకి అన్ని రకాలుగా దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు పోలవరం కెనాల్ రోడ్డుకి ఐదు కిలోమీటర్ల దూరం, అలాగే ఎన్హెచ్ ఫైవ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ సైటు. దీని చుట్టూ పదహారు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. అలాగే మనకి మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు అన్ని రకాలుగా యూజ్ అయ్యే ఈ సైట్ని విజిట్ చేసి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఈ సైట్ మనకి గజం పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే ఆఫ్గా కూడా ఇస్తారు. ఈ సైట్ మనకి సగం కావాలన్నా ఇస్తారు. తొమ్మిది వందల గజాలు ఉంది, అలాగే నాలుగు వందల యాభై గజాలు, రెండు వందల ఇరవై గజాలుగా కూడా ఉంది. గజం వచ్చి పదకొండు వేల రూపాయలు. హైవే రోడ్డు పేసు, మీకు ఫుల్ డెవలప్మెంట్ ఏరియా ఉన్నటువంటి ఆగిరిపల్లి విజయవాడ హైవే రోడ్డు ఫేస్ అండి ఇది. తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇక్కడ మనకి పెట్రోల్ బంకులకి, కళ్యాణ మండపాలకి, అపార్ట్మెంట్కి, గోడౌన్స్కి, స్టూడెంట్స్ మెస్ హాస్టల్కి ఉపయోగపడేటువంటి ఈ యొక్క కమర్షియల్ సైటు అన్ని రకాలుగా యూజ్ అవుద్ది. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీ వ్యాపార అభివృద్ధి కోసం ఈ యొక్క సైట్ని వినియోగించుకోండి. ఇది రేటు నెగోషియబుల్ అండి. గజం పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు. తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.